హాయ్ అండి, welcome to Kalpana's kitchen. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తినగలిగే నాన్ వెజ్ కర్రీస్ అంటే ఒకటి ఎగ్, తర్వాత ప్రాన్స్ అన్నమాట. ప్రాన్స్ చేయడం ఎంత ఈజీయో తినడం కూడా అంత ఈజీ అనమాట. చికెన్లో కానీ ఫిష్లో కానీ దేనిలో అయినా కొన్ని బోన్స్ అని ముళ్ళని ఉంటాయి. వీటికి ఆ సమస్య ఏమీ ఉండదు కాబట్టి పిల్లలు కూడా చాలా హ్యాపీగా తింటారు. ఫస్ట్ అయితే మనము ప్రాన్స్ని కడిగేసి పక్కన ఉంచేసుకోవాలి. తర్వాత ఒక మూడు ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మీ కారానికి తగినట్టు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. తర్వాత రెండు బాగా ఫ్రై అవుతున్నప్పుడు అల్లం వెల్లుల్లి పే పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం కడిగేసి పెట్టుకున్న ప్రాన్స్ అన్నీ కూడా వేసేసుకోవాలి. లేదు అనుకుంటే ఇంకా తొందరగా అయిపోవాలంటే ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు పక్కన వేరే గిన్నెలో ప్రాన్స్ని కూడా కొంచెం ఆయిల్ వేసేసి ఫ్రై చేసుకోవడానికి పెట్టేసుకుంటే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. అలా వాడ్చుకున్న ప్రాన్స్ని డైరెక్ట్గా ఆనియన్స్లో వేసేస్తే కర్రీ అనేది ఇంకా క్విక్గా అయిపోతుంది. సో నేనైతే అలా చేయలేదు, కానీ ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత కర్రీలోనే డైరెక్ట్గా ప్రాన్స్ వేసేసాను. నీరు మొత్తం ఎగిరిపోయిన తర్వాత పసుపు అలాగే ఉప్పు కారము మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని ప్రాన్స్ ఉడకడానికి ఇంకొన్ని వాటర్ పోసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కిలో ప్రాన్స్కి ఒక గ్లాసు వాటర్ పోసాను. కూర మనకి దగ్గరగా ఉడకడానికి ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ వరకు టైం పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత లాస్ట్లో కొంచెం గరం మసాలా అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే ఎంతో ఈజీగా టేస్టీగా మనకి ప్రాన్స్ కర్రీ అనేది రెడీ అయిపోతుందన్నమాట. బగారా రైస్లో కానీ లేదంటే ఏ ఫ్లేవర్డ్ రైస్లోకైనా చాలా బాగుంటుంది. అంతెందుకు ప్లెయిన్ రైస్ అయినా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.